Teamindia star batter vice captain Shreyas Iyer కు గాయం కారణంగా మరోసారి ఎదురుదెబ్బ తగిలింది. శ్రేయస్ అయ్యర్ గాయం కారణంగా క్రికెట్ కు చాలా కాలం దూరంగా ఉండబోతున్నాడు. కడుపులో అంతర్గత గాయం నుంచి కోలుకుంటున్న శ్రేయస్ అయ్యర్ రాబోయే దక్షిణాఫ్రికా, న్యూజిలాండ్లతో జరిగే వన్డే సిరీస్లను కోల్పోవడం ఖాయంగా కనిపిస్తోంది. తాజా వైద్య నివేదికల ప్రకారం శ్రేయస్ అయ్యర్ పూర్తి స్థాయి పునరాగమనం కోసం కనీసం రెండు లేదా మూడు నెలలు పట్టే అవకాశం ఉంది. ఈ సమయంలో శ్రేయస్ అయ్యర్ ఖచ్చితమైన గ్రేడెడ్ రిహాబిలిటేషన్ ప్రోగ్రామ్ ను మాత్రమే అనుసరించాలని వైద్యులు సూచించారు. ఆస్ట్రేలియా వన్డే సిరీస్ సమయంలో గాయమైనప్పటి నుంచి శ్రేయస్ అయ్యర్ విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. అక్టోబర్ ఇరవై ఐదున సిడ్నీలో ఆస్ట్రేలియాతో జరిగిన మూడో వన్డే మ్యాచ్లో క్యాచ్ తీసుకునే ప్రయత్నంలో శ్రేయస్ అయ్యర్ అసాధారణంగా కింద పడ్డాడు. ఈ ప్రమాదం వల్ల అతనికి కడుపులో గాయమై అంతర్గత రక్తస్రావం జరిగింది. ఆ రక్తస్రావాన్ని ఆపడానికి చికిత్స చేసిన తరువాత పరిస్థితి స్థిరపడే వరకు అతన్ని ఐసీయూలో పర్యవేక్షణలో ఉంచారు. ఇక ఇండియాకు తిరిగి వచ్చినప్పటి నుంచి శ్రేయస్ అయ్యర్ నిరంతర వైద్య పర్యవేక్షణలోనే ఉన్నారు. ఇక ప్రస్తుత పరీక్షల ఫలితాల ఆధారంగా శ్రేయస్ అయ్యర్ ప్రాథమిక ఐసోమెట్రిక్ వ్యాయామాలు, సాధారణ కార్యకలాపాలను ప్రారంభించడానికి అనుమతిచ్చారు వైద్యులు. గాయం మరింత తీవ్రం కాకుండా ఉండేందుకు కడుపుపై ఒత్తిడి పెంచే ఏ విధమైన శిక్షణను కనీసం ఒక నెలపాటు చేయకూడదని సూచించారు. అతని పునరావాస ప్రణాళికలో భాగంగా రెండు నెలల తరువాత రెండో అల్ట్రాసౌండ్ స్కాన్ నిర్వహిస్తారు. ఆ తదుపరి స్కాన్ ఫలితాల ఆధారంగా మాత్రమే BCCI సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ లో రిహాబిలిటేషన్ ప్రారంభించడానికి అనుమతిస్తారు. ఈ గడువును బట్టి చూస్తే శ్రేయస్ అయ్యర్ కనీసం మరో రెండు లేదా మూడు నెలల పాటు ఆటకి దూరంగా ఉంటాడని స్పష్టమవుతోంది. దీంతో శ్రేయస్ అయ్యర్ రాబోయే దక్షిణాఫ్రికా, న్యూజిలాండ్లతో జరిగే వన్డే సిరీస్లను కోల్పోవడం ఖాయంగా కనిపిస్తోంది.